ఒక అడవిలో ఒక నక్క చాలా రోజులుగా ఆకలితో ఉంది. ఏమీ తినడానికి దొరకలేదు. తన కడుపు నింపుకోవడం కోసం అది ఏమి తినాలి అని ఆలోచించడం మొదలుపెట్టింది. ఒకరోజు ఆ నక్క ఒక గుహ దగ్గరికి వచ్చింది. ఆ గుహలో ప్రతిరోజూ ఒక జింక నివాసం ఉంటుంది అని పసిగట్టింది. నక్కకి మంచి పథకం తట్టింది. ఎలాగైనా జింకను నమ్మించి తన కడుపు నింపుకోవాలనుకుంది. అది గుహలోకి వెళ్ళి జింక రాకకోసం ఎదురు చూడసాగింది. జింక సాయంత్రం అయ్యేసరికి తన గుహ వద్దకు వచ్చింది. గుహలోకి వెళ్ళబోతూ ఏదో అనుమానం వచ్చి, ఏమిటి ఈరోజు గుహ నాతో మాట్లాడకుండా మౌనంగా ఉందని సందేహించి, ఎంటే గుహ, రోజు నాకు స్వాగతం పలికేదానివి, ఈ రోజు నీకేమైంది అని గుహను జింక దబాయించింది. గుహ లోపల ఉన్న నక్క ఆ మాటలు విని లోనికి వెళ్తూ, నీవే పలకరించే దానివి కదా, అందుకే నేను మౌనంగా ఉన్నాను అని ఆ గుహ మాట్లాడినట్టుగా గుహ కంఠంలాగే నక్క మాట్లాడింది. ఆ మాటలు విని యథావిధిగా గుహలోకి వెళ్ళింది ఆ జింక. జింక కోసం మాటువేసిన నక్క జింకపై దాడిచేసి చంపి తన కడుపు నింపుకుంది. చూసారా పిల్లలు, పాపం ఆ జిత్తులమారి నక్క మోసానికి అమాయకపు జింక బలైంది కదా. మిమ్మల్ని కూడా నమ్మించి మోసం చేసేవాళ్లు ఉంటారు, జాగ్రత్త. ఈ వీడియో నచ్చిందా? ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.